హాయ్, హలో, నమస్తే, welcome back my one more vlog. Friends, మన ఇంట్లో ఒక్కొక్కసారి మజ్జిగ అనేది చాలా మిగిలిపోతూ ఉంటుంది కదా. దట్టు వర్షాకాలంలో మజ్జిగ మనం ఎక్కువ యూస్ చేయం కదా. ఇలాంటి సీజన్లో ఇలా కమ్మగా అయితే ఒక మంచి చారు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చేసుకోవడం చాలా సింపుల్. ఇందుకు మజ్జిగ, అలాగే ఉడికించుకున్న సొరకాయ, అలాగే ఉలవలు, ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందన్నమాట. చేసుకోవడం చాలా ఈజీ. ఇప్పుడైతే ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఇక్కడ 1 స్పూన్ కందిపప్పు, 1 స్పూన్ బియ్యం 1 అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత ఉలవలు, అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి, కరివేపాకు, అలాగే ఉల్లిపాయ, కాల్చుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, ధనియా పౌడరు, కారం, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ముందుగా మిక్సీ జార్లోకి 2 స్పూన్స్ ధనియా పౌడర్, 2 స్పూన్స్ కారపొడి వేసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత కాల్చుకున్న ఉల్లిపాయ, అలాగే 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న కందిపప్పు, బియ్యం ఇది కూడా వేసేసుకుని ఒక్కసారి మంచిగా మిక్సీ వేసుకున్న తర్వాత మరి కొంచెం కొత్తిమీర వేసుకుని ఇంకా మెత్తటి పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలి. ఈ రుబ్బుకున్న ఈ మసాలాను మనం మజ్జిగలోకి అయితే కలుపుకోవాలి. ఈ మొత్తం మజ్జిగ మసాలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. తర్వాత బాండ్లీ పెట్టుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇందులోకి 1 స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియను, కరివేపాకు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత మనకు మజ్జిగ పులుసు మరుగుతూ ఉంటుంది కదా, ఈ పోపు అంతా కూడా మజ్జిగలోకి అయితే వేసేసుకోవాలి. అంటే ఈ సొరకాయ తాలింపుని మజ్జిగలోకి వేసుకుని మరొక 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఈలోగా మరొకసారి బాండ్లీ పెట్టుకుని ఇందులోకి ఇందాక నేను చూపించాను కదా ఉలవలు, ఈ ఉలవలు వేసుకుని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉలవల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో మెయిన్గా టేస్ట్ వచ్చేది ఇక్కడే అనమాట. ఉలవలు అలాగే సొరకాయ మజ్జిగలో ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఉడుకుతున్న మజ్జిగ చారులోకి ఉలవలు వేసేసుకుని ఒక 2 నిమిషాలు అలా కలిపేసుకుని రుచికి తగినంత ఉప్పు వేసుకుని వేడి వేడి అన్నంలో ఈ మజ్జిగ చారుని వడ్డించుకుని తింటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.